నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనద్దంటానా చాలా రోజులైంది కడుపునిండా తాగి ఎండాలైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో ఏది తిరుగుతాయి మామిలాడు అబ్బా ఇంకి నీకు ఎంత కావాలంటే అది తాగదు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీ కొంచెం కంట్రోల్ లో తప్పునాడు రోయ తప్పు లైక్ టూ హెవ్ ఎనీథింగ్ ఎస్ ఆ నిశ్చేకాకు నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోరా హే గాయిస్ ఆమ్ ఆస్కింగ్ యూ యూ వాంట్ ఎనీథింగ్ లెక్ట్ మీ నో ఎనికి ఇంట్లో ఉంటామో అని చెప్పేది ఇంగ్లీషులో మార్తనా అది కాదురా నువ్వు ను కూల్ అవరా ఎందుకు అవ్వాలి కాదురా కాదరా వణ నాదల్ల ఈ అమ్మాయిని కాదు ప్రతి ఫ్యాషన్ ఫ్యాషనేట్ ఇప్పుడు మన టీవీ యాంకర్లో సోల్ పోతున్నారా బాబు అలా ఎలా చేస్తారో సార్ చూపిస్తారా సూర్య హాయ్ మా బుడ్డి బుడ్డి అడిగిలే బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ ఫాద గ్రాండ్ మా బ్రదర్స్ హిందీవాళ్ళు పాప తెలుగు రాకపోయినా ఏదో మాడండి చేస్తా మన ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది పైన ఎందుకు రావడానికి కాదు రావునా ఇప్పుడు ఆడపిల్లంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా ఆ ఉంటే మనకు కూడా రకమైన ఫీలింగ్స్ మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసుల నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడితే దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరస్తుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకొని రాజభవన్ వెళ్తున్నారు ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్కు వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫికర్ అంతా మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ దూల్పేటలో ఉన్న మన పోరగాళ్ళందరినీ చెయ్యి రాజ్ భవన్ కెళ్ళి రాష్ట్రాలని బ్లాక్ చేయాలా నీకు బుద్ధిందా నువ్వు ఇక్కడ హోలీ ఆడుతున్నావు అక్కడ రాజ్భవన్ Gak cerah, Amerika. Nanti calegas dong. Oh, nanti kira ulang tahun. Oke, anggap kira చె ఈ ఒలి రంగుల్లో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందనా Ah, బాగా అలిసిపోయారు కదా ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాల్ గి క్యాసెట్ పోలీస్ వాడు వై ఉండి పోరంబోక్ పల్లని చేసావు నిన్ను మరతేయటానికి రైట్ ప్లేస్ రై సూర్బాబు ఈ క్యాషెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా వీడి సంగతి నేను చూసుకుంటాను Take him to hospital and arrest him. Give me the gun. Give it. Come on. Move. Thank you, thank you. Here, Director General of Police. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీసు అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీసు అధికారులు కాకముందే నుండే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తర్వాత విశిష్ట సేవా ప్రజలను ప్రకటించు ఐ వెల్కమ్ దేమ్ అన్ దయస్ చూరి దీ మేడం హాల్ దె మస్ థ్యాంక్